నమస్కారం, SRK news కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. Guntur లో ఘనంగా మహిళా దినోత్సవ వేడుకలు. అతిథిగా హాజరైన ఎంపీ పెమ్మసాని చంద్రశేఖర్. మహిళలు వినూత్నంగా ఆలోచించాలి, పిలుపునిచ్చిన 5వ అదనపు జిల్లా జడ్జి నీలిమ. డొంకరోడ్డు మూడంతెల మార్గం ప్రారంభం. హాజరైన ఎంపీ పెమ్మసాని, ఎమ్మెల్యేలు నజీర్, గాల్లా మాధవి. మహిళా అభివృద్ధి శిశు సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో బృందావన గార్డెన్స్ లోని ఎన్టీఆర్ స్టేడియం వేదికగా శనివారం అంతర్జాతీయ మహిళా దినోత్సవం జరిగింది. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన పలు స్టాల్స్ ని కేంద్ర సహాయ మంత్రి Guntur ఎంపీ పెమ్మసాని చంద్రశేఖర్ పరిశీలించారు. అనంతరం కలెక్టర్ నాగలక్ష్మి ఇతర ప్రజా ప్రతినిధులతో కలిసి ఉత్తమ మహిళలుగా గుర్తింపు పొందిన వారిని సత్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రపంచంలో ఎక్కడా చూసినా మహిళా నాయకత్వం మెండుగా ఉందని నిర్మలా సీతారామన్ వరుసగా 7 సార్లు బడ్జెట్ ప్రవేశపెట్టారని గుర్తు చేశారు. ప్రతి మహిళ కూడా తమ ఇళ్లలో బడ్జెట్ ని ప్రవేశపెట్టి కుటుంబ వ్యవస్థను వృద్ధిలోకి తీసుకుని రావాలని పిలుపునిచ్చారు. పురుషులు మహిళలు సమన్వయంతో పనిచేసినప్పుడే ఎటువంటి సమస్యలు దరిచేరవని అన్నారు. ఎస్పీ సతీష్ కుమార్, ఎమ్మెల్యేలు గల్లా మాధవి, నజీర్ అహ్మద్, జీఎంసీ కమిషనర్ పులి శ్రీనివాసులు ఈ వేడుకల్లో పాల్గొన్నారు.
సభకు నమస్కారం. మహిళా హక్కుల కోసం నిరంతరం పోరాడుతున్నటువంటి ఉద్యమకారులకు, వివిధ రంగాల్లో ఉన్నత శిఖరాలు చేరుకొని స్ఫూర్తిదాయకంగా నిలబడినటువంటి నాయకులకు, గుర్తింపు ఉన్నా లేకున్నా అంకిత భావంతో కుటుంబం మొత్తాన్ని ముందుకు తీసుకువెళుతున్నటువంటి అమ్మలకు, శ్రమజీవులకు ముందుగా మనస్ఫూర్తిగా అభినందనలు, కృతజ్ఞతలు, ధన్యవాదాలు. చాలామంది చెప్పారు ఇప్పటి వరకు మహిళలకి ఏమేమి అవసరం అనేది. అయితే ఒక్కసారి చరిత్ర తీసుకుంటే ఒకప్పుడు సతీ సహగమనం నుంచి ఓటు హక్కు గురించి, మహిళల గురించి వందల సంవత్సరాలు పోరాడాల్సినటువంటి పరిస్థితి. ఒకప్పుడు లిటరసీ చదువుకున్న వాళ్ళు 9% ఉండేవాళ్ళు ఒక 30-40 సంవత్సరాల క్రితం. ఈరోజు 70%కి వచ్చారు మహిళలు. అదేవిధంగా ఎక్కడ చూసినా నాయకత్వం కనిపిస్తూ ఉంది. ఈరోజు పార్లమెంటుకు వెళ్తే ఒక నిర్మలా సీతారామన్ గారు 7 సంవత్సరాలు వరుసగా బడ్జెట్ పెట్టినటువంటి వ్యక్తి. ఈ దేశం మొత్తాన్ని తన మేధాశక్తితో, కష్టంతో నడుపుతున్నటువంటి గొప్ప నాయకురాలు. ఒక బడ్జెట్ పెట్టాలంటే ఎంతో కష్టమైన పని. ఎవరిని సాటిస్ఫై చేయలేనటువంటి జాబ్ ఏదైనా ఉందంటే బడ్జెట్ పెట్టడమే. ఒక సంవత్సరం బడ్జెట్ అవ్వగానే మళ్ళీ వచ్చే సంవత్సరం బడ్జెట్ గురించి ఆలోచించాలి. ఇలాంటి కష్టాలని అన్నిటిని ఎదుర్కొంటూ పెడుతున్నటువంటి నిర్మలా సీతారామన్ గారికి, అదేవిధంగా తెలుగు వారిని చూసుకుంటే పివి సింధు కష్టపడి భారతదేశానికి కీర్తి తెచ్చినటువంటి, అంటే ఒకసారి వారి వీడియోలు చూస్తే ఆ జిమ్లో వాళ్ళు కష్టపడే విధానం, స్ట్రెంగ్త్ ట్రైనింగు, అదేవిధంగా ఎక్కడికో వెళ్ళటం దేనికి మన కలెక్టర్ గారే ఉన్నారు. పాపం పొద్దు నుంచి సాయంత్రం దాకా మాలాంటి రాజకీయ నాయకులు వచ్చేదాకా ప్రోటోకాల్స్తో వెయిట్ చేస్తూ కష్టపడుతూ మళ్ళీ ఇంటికి వెళ్ళి కుటుంబాన్ని పోషించుకోవటం, ఇవన్నీ చాలా ఇబ్బందులు ఉన్నా కూడా కష్టంతో ఒక అకుంఠిత దీక్షతో ముందుకు వెళ్ళగలిగినటువంటి మహాశక్తి ఉన్నటువంటి లోకం మహిళా లోకం.
వేరియస్ యాక్టివిటీస్ ఉన్నాయి. మహిళా సాధికారత, ఎస్పెషల్లీ ఫైనాన్షియల్ ఇండిపెండెన్స్ రావడానికి రాష్ట్ర ప్రభుత్వం చాలా కార్యక్రమాలు ముందుకు తీసుకొస్తున్నారు. అలాగే మన ఎస్పీ గారు మాట్లాడినప్పుడు భద్రత గురించి కూడా మీ అందరికీ తెలుసు, శక్తి యాప్ అనేది ఆల్రెడీ ఉంది. చాలా ప్లేసెస్లో మనం స్కూల్స్లో సెల్ఫ్ డిఫెన్స్ ట్రైనింగ్స్ కూడా పిల్లలకి సమగ్ర శిక్ష ద్వారా ఇస్తున్నాము. సో ఇట్లా చాలా భద్రత పరంగా కూడా చాలా కార్యక్రమాలు ముందుకు చేస్తూ వెళ్తున్నాము. అండ్ ఇవాళ కూడా మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఇట్లా ఈ మహిళా దినోత్సవం కార్యక్రమం అనేది ప్రతి జిల్లాలో కూడా పెద్ద ఎత్తున జరగాలి. అది కూడా ఒకరొకరు విడిగా కాకుండా అన్ని డిపార్ట్మెంట్స్, యంత్రాంగము, ప్రజాప్రతినిధులు అందరూ కూడా కలిసి వచ్చి పెద్ద ఎత్తున అంటే మహిళల కోసం మనం అందరం ఉన్నాము అనే చెప్పాలి అనే ఉద్దేశంతో ఇవాళ ఈ పెద్ద ప్రోగ్రాం అనేది చేయడం జరిగిందండి. సో ఈ సందర్భంగా ఆయనకు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ లాస్ట్లో అంటే మనకి అందరూ మాట్లాడినప్పుడు చెప్పారు, మహిళలు మారడానికి మహిళలు మాత్రమే మారుతూ వెళ్తుంటే సమాజము సరిగా ఉండే అవకాశం లేదు. మహిళా సాధికారత రావాలంటే మహిళలతో పాటు మొత్తం సమాజం కూడా రావాలి, దాంట్లో మగవాళ్ళు కూడా భాగం కాబట్టి ఖచ్చితంగా అందరూ కూడా ఇంట్లో నుంచి బయట నుంచి కూడా, ఇంట్లో మన మహిళలకి రెస్పెక్ట్ ఇచ్చినప్పటికీ బయటకు వచ్చినప్పుడు కూడా స్కూల్స్లో, కాలేజెస్లో, మనం చేసే ఎక్కడైతే వర్క్ ప్లేసెస్లో లేదంటే పబ్లిక్ ప్లేసెస్లో, బస్ స్టాప్లో కానీ ప్రతి చోట కూడా మనం అక్కడ ఉండే వాళ్ళని ఓకే ఇది మన ఫ్యామిలీ మెంబర్ కాదు కాబట్టి ఇంకెవరో మహిళల్ని అట్లా హీనంగా మాట్లాడడానికి అట్లాంటివంతా చూడకుండా సొసైటీలో అందరూ కలిసి ఉండాలంటే ఖచ్చితంగా ఆడవాళ్ళన్నా మగవాళ్ళన్నా కలిసి చేస్తేనే మనకి మహిళా సాధికారత అనేది వస్తుంది, సమాజం కూడా మంచిగా ఉంటుంది. సో ఇవాళ అందరూ కూడా ఆ మెసేజ్ కూడా తీసుకొని నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you.
మహిళలు వినూత్నమైన ఆలోచనలతో సమాజాన్ని మరింతగా ముందుకు నడిపించాలని 5వ అదనపు జిల్లా జడ్జి నీలిమ పిలుపునిచ్చారు. Guntur జిల్లా కోర్టులోని న్యాయ సేవాధికార సంస్థ కార్యాలయంలో శనివారం అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలు జరిగాయి. ఈ వేడుకలను నీలిమ అతిథిగా హాజరై ప్రారంభించి మాట్లాడారు. మహిళలు తమ బాధ్యతలను సమర్థవంతంగా నిర్వర్తిస్తూనే అన్ని రంగాల్లో రాణిస్తున్నారని కొనియాడారు. పురుషులతో కూడా మహిళలతో సమానంగా బాధ్యతను పంచుకుంటుంటే కుటుంబాలు సంతోషంగా ఉంటాయని అన్నారు. ప్యానల్ అడ్వకేట్ ఝాన్సీ, అనురాధ, న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి జియావుద్దీన్ తదితరులు ఈ వేడుకల్లో పాల్గొన్నారు.
కాన్సెప్ట్ ప్రకారము మహిళలు మొదటగా మాతృ దేశంగానే మొదలయ్యి మనకి తర్వాత ఉమెన్ బలహీనరాలుగా ఫిజికల్గా కొంచెం తగ్గి ఉంటారు కాబట్టి మగవారి సపోర్ట్ కావాలి కాబట్టి వారిని తీసుకుని మనం ముందుకు వెళ్తున్నాము. మన హిందూ కాన్సెప్ట్ అనేది చాలా అత్యద్భుతమైన కాన్సెప్ట్. అయితే ఆ మూలాన్ని మనం ముందుకు తీసుకువెళ్తూ అలాగే ఇన్నోవేటివ్గా ఉంటూ సమాజాన్ని ముందుకు నడిపించాలి. ఈ మహిళా సాధికారత, సమానత్వం ఇవన్నీ ఎక్కడి నుంచో మొదలవ్వండి. చాలా సింపుల్ వర్డ్స్లో మనం చెప్పుకోవాలంటే మనతోనే మొదలవుతుంది. సొసైటీ అన్నా, ఫ్యామిలీ అన్నా, దేశం అన్నా మనతోనే మొదలవుతుంది. ఈ సమానత్వం మనం మన ఫ్యామిలీలో మనం ఇస్తున్నామా అనేది మనం మనం ప్రశ్నించుకుంటే, మొదటిగా ఇంట్లో మగవాళ్ళకి ఇచ్చినంత విలువ ఆడవారికి ఇస్తున్నామా అనేది ప్రతి ఒక్కరూ మనం క్వశ్చన్ చేసుకుంటే, మనం పిల్లల్ని పెంచే విధానంలోనే, బ్రాటప్లోనే మొదటి నుంచి కూడా తేడా చూపిస్తూ వస్తున్నారు మన సమాజం. ఎందుకంటే పూర్వం మగవాళ్ళు బయటికి వెళ్ళి సంపాదించి కుటుంబాన్ని నడిపేవారు, ఆడవాళ్ళు ఇంట్లో కుటుంబాన్ని మెయింటైన్ చేసుకుంటూ వచ్చేవారు. కాబట్టి మన ఇండియన్ కాన్సెప్ట్ ప్రకారం అలా నడుస్తూ వెళ్ళింది. కానీ ఇప్పుడు రోజులు మారాయి. ఫీమేల్ పర్సన్స్ కూడా ఉద్యోగాలు చేస్తూ ఫ్యామిలీని ముందుకు నడిపిస్తున్నారు. ఎంతమంది ఉమెన్, ఈ నాగరత్నం గారి జడ్జిమెంట్ గురించి ఇప్పుడే మాట్లాడారు. అయితే అందులో చాలా కూలంకుషంగా డిస్కస్ చేశారు. మహిళ ఎంత ఉన్నతిని సాధించినా కానీ తనకంటూ ఉన్న బాధ్యతల్ని పరిపూర్ణంగా పూర్తి చేసుకునే తన ఉద్యోగాన్ని కూడా చేయగలుగుతున్నాము.
Guntur నగరంలోని డొంక రోడ్ మూడొంతల మార్గాన్ని కేంద్ర సహాయ మంత్రి Guntur ఎంపీ పెమ్మసాని చంద్రశేఖర్ శనివారం పునఃప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అనుకున్న దానికంటే ఆలస్యంగా పనులు పూర్తయినప్పటికీ ఆర్ఓబీ అద్భుతంగా వచ్చిందని సంతృప్తి వ్యక్తం చేశారు. 5.5 కోట్ల రూపాయల వ్యయంతో మూడొంతల మార్గాన్ని ఆధునీకరణ చేశామని ఓపికగా ఎదురుచూసిన నగరవాసులకు ప్రత్యేక ధన్యవాదాలను చెప్పారు. Guntur పట్టణంలోని అన్ని ప్రాంతాల్లో దేవాలయాల ప్రతినిధులు కూడా అభివృద్ధి పనులకు సహకారం అందించాలని ఆకాంక్షించారు. ఎమ్మెల్యేలు మహమ్మద్ నజీర్, గల్లా మాధవి, జీఎంసీ కమిషనర్ పులి శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు.
ముఖ్యంగా ఈ మూడు వంతెనల ఉద్దేశం ఏంటంటే, ఇంతకుముందు Guntur లో 2 లేన్లే ఉండే రైల్వే లేన్లు, వీటిని 4 లేన్లు చేయబోతా ఉన్నారు. ఒకప్పుడు పెద్ద ట్రైన్లు అంటే 25 బోగీల కంటే ఎక్కువ ఉండేవి, ఒక 2 స్టేషన్ల మీదే ఒకే టైంలో ఆగేవి. దాంతో ట్రైన్లు టైమింగు డిలే అవటము, నంబర్ ఆఫ్ ట్రైన్స్ ఇక్కడ లేనటువంటి పరిస్థితి. ఇప్పుడు ఈ 3 వంతెనలు బ్రిడ్జ్ చేయటం వల్ల మనకు ప్లాట్ఫామ్ పెరుగుతుంది, పెరగడంతో 4 లేన్లు వస్తాయి. సో ఎక్కువ లాంగ్ ట్రైన్స్ అన్నీ కూడా ప్లాట్ఫామ్ మీద ఆగి టైమింగ్ కరెక్ట్గా వచ్చే విధంగా ఉపయోగపడుతుంది. అందుకని అది ఒకటి ఉపయోగం. రెండోది, రేపు శంకర్ విలాస్ బ్రిడ్జి ఏప్రిల్లో స్టార్ట్ చేసినప్పుడు ట్రాఫిక్ డైవర్షన్కి మనకు కావాలి, అందులో ఇది ఒక ప్రత్యామ్నాయ మార్గం కాబట్టి దీన్ని కూడా దృష్టిలో పెట్టుకొని సాధ్యమైనంత ఫాస్ట్గా చేయాలని నిర్ణయించాం. అయితే అనుకున్న దానికంటే ఒక నెల లేట్ అయింది. ఎందుకంటే ఎప్పుడో 60 సంవత్సరాల క్రితం వేసినటువంటి పైప్ లైను తెలియకపోవడం వల్ల అది బ్రేక్ అయ్యి కొద్దిగా లేట్ అయింది. బట్ ఏదేమైనప్పటికీ చాలా నీట్గా చేశారు, సుందరంగా చేశారు. చక్కటి. ఇంకొక ఈ ప్రాంతంలో పాత బ్రిడ్జ్ వల్ల ఇబ్బంది ఏంటంటే ఎప్పుడు వర్షం పడ్డా కూడా వాటర్ విపరీతంగా ఆగిపోవటం. ఇప్పుడు దానికి ప్రాపర్ డ్రైనేజెస్ తోటి నీట్గా చేశారని అధికారులు మాకు ఈరోజు చెప్తా ఉన్నారు. అయితే రేపు ఒక వర్షం పడి పెద్దగా వచ్చినప్పుడు మాత్రమే అది ఎంతవరకు 100% పర్ఫెక్ట్ అయ్యేదని తెలుస్తుంది. పొరపాటున ఏదన్నా ఒకటి అర అయినా కూడా వారే వచ్చి మళ్ళీ చేసేటువంటి పరిస్థితి. దీనికి 5.5 కోట్ల రూపాయలతో చేయటం జరిగింది. దీన్ని ముందుండి చేసినటువంటి రైల్వే అధికారులకు, మున్సిపల్ కమిషనర్ గారికి, మున్సిపల్ సిబ్బందికి, అదేవిధంగా మా ఎమ్మెల్యేలు నజీర్ గారికి, మన మాధవి గారికి, కార్పొరేటర్లకి అందరికీ కూడా ఇంకొకసారి ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. అదేవిధంగా ఈ ప్రాంతంలో దీనికోసం ఓపికగా వెయిట్ చేసినటువంటి ప్రజలకు కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలుపుతా ఉన్నాను. ఈ సందర్భంలో నేను ఒక విషయం చెప్పాలి. ఎందుకంటే ఇక్కడికి వచ్చే రోడ్డు 60 ఫీట్ ఉన్నటువంటి రోడ్డు మాస్టర్ ప్లాన్లో ఇక్కడికి వచ్చే వెంట వచ్చేటప్పుడు 50 ఫీట్కి వచ్చింది. మధ్యలో చర్చిలు ఇవి ఉండటం వల్ల ఇంకా తగ్గిపోయింది. ఇవి మనం Guntur పట్టణంలో ఒక ఈ ప్రాంతం అనే కాదు, అన్ని ప్రాంతాల్లో కూడా దేవాలయాలు కానీ, మాస్కులు కానీ, చర్చిలు కానీ, ఇవి కాకుండా విగ్రహాలు, వీటన్నిటితోటి రోడ్లన్నీ కూడా బాగా కంజెస్ట్ అయిపోతూ ఉన్నాయి. ఇవి ఒకప్పుడు మనం సైకిళ్ళు, బైకులు ఉండేది. ఈ రోజున ఇంటికి ఒక కారు, అదేవిధంగా రేపు క్యాపిటల్ ఇవన్నీ డెవలప్ అయినప్పుడు ఈ రోడ్లన్నీ కూడా ఇబ్బంది అయ్యేటువంటి పరిస్థితి. ప్రజలందరినీ నేను అన్ని మతాల వారిని కోరుకునేది ఏంటంటే, మనందరం ఒకసారి ఒక తాటిపైకి వచ్చి ట్రాఫిక్ బాధలు ఇదే విధంగా ఇంకొక 50-100 సంవత్సరాలు ఇబ్బందులు పడదామా, లేకపోతే అందరం సమిష్టిగా కూర్చొని ప్రత్యామ్నాయ మార్గాలు చూసుకొని వీటిని ఏదన్నా అడ్జస్ట్ చేద్దామా అనేది కూడా అందరూ కూడా ఆలోచించాల్సిన విషయం.
మహిళలు ఆరోగ్యంగా ఉంటేనే సమాజం అభివృద్ధి పదంలో ముందుకు వెళ్తుందని Guntur పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే గల్లా మాధవి అన్నారు. అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా తెలుగుదేశం పార్టీ జిల్లా కార్యాలయంలో ఎమ్మెల్యే మాధవి ఆధ్వర్యంలో గత 2 రోజులుగా జరుగుతున్న వైద్య శిబిరం శనివారం ముగిసింది. ఈ శిబిరాన్ని మాధవి పరిశీలించిన అనంతరం మీడియాతో మాట్లాడారు. ప్రజల సంక్షేమమే లక్ష్యంగా ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పారు. ఈ శిబిరాన్ని 100 మందికి పైగా మహిళలు సద్వినియోగం చేసుకున్నారని, అవసరమైన వారికి మందులు కూడా పంపిణీ చేశామని తెలిపారు.
ముందు మీడియా పీపుల్ని పంపించేద్దామా? పాపం వాళ్ళు అందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు.
Okay madam. Yeah.
ఈరోజు అన్నిట్లో సగమైన మహిళలకి వారి ఆరోగ్యం పట్ల ఒక అవగాహన కల్పించే ఈ ప్రోగ్రాంని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ముందుగా ఎన్డీఏ కూటమి కార్యకర్తలందరికీ కూడా ఈ యొక్క అవకాశాన్ని ముందుకు తీసుకొస్తూ, మా కార్యకర్తలు బాగుంటేనే వాళ్ళు ప్రజల్లోకి వెళ్ళి ఆనందంగా పని చేసుకోగలుగుతారు అని చెప్పే ఒక ఆలోచనతో ఈ యొక్క ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. 2 రోజులుగా చాలా విజయవంతంగా ఈ యొక్క వైద్య శిబిరం అనేది నిర్వర్తిస్తూ వస్తున్నాము. నిన్నటి రోజున మొత్తం అందరికీ కూడా బ్లడ్ టెస్టులు చేసుకోవడం జరిగింది. ఇవాళ రిపోర్ట్స్తో పాటు వాళ్ళందరికీ ఫిజిషియన్స్ అందరూ కూడా వచ్చున్నారు. వాళ్ళకి అవసరమైన మెడిసిన్ కూడా ఇచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నాము. నిన్న 175 మంది పాల్గొనగా అందులో 112 మందికి ఈ యొక్క వైద్య పరీక్షలు చేయడం జరిగింది. వారందరి రిపోర్ట్స్ కూడా సిద్ధంగా ఉన్నాయి. ఈరోజు ప్రతి ఒక్క డాక్టర్ కూడా వారిని పరీక్షించి వారు ఎదుర్కొంటున్న సమస్యల్ని దృష్టిలో పెట్టుకొని వారికి అవగాహన కల్పిస్తూ అదేవిధంగా అవసరమైన వైద్యాన్ని, మెడిసిన్ని కూడా ఇచ్చే ప్రయత్నం మేమందరం చేస్తూ ఉన్నాము. మరి ముఖ్యంగా అన్నిటికంటే ముఖ్యమైనది ఆరోగ్యము. ఈరోజు ఆస్తి కోల్పోతే మళ్ళీ తిరిగి సంపాదించుకునే అవకాశం ఉంటుంది, కానీ ఆరోగ్యాన్ని కోల్పోతే మాత్రం ఎప్పటికీ తిరిగి రాదు, అన్నీ కోల్పోయినట్టే. కాబట్టి అందులో మహిళలు చాలా అశ్రద్ధ చేసేది కూడా ఆరోగ్యాన్నే. కాబట్టి దాని మీద దృష్టి పెట్టి పశ్చిమ నియోజకవర్గ మహిళలందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలి. అప్పుడే ఈ నియోజకవర్గం ఆరోగ్యంగా ఉంటుంది, అది ఆటోమేటిక్గా ఈ రాష్ట్రము, ఈ దేశము ఆరోగ్యంగా ఉంటుంది అనే ఒక భావనతో, నమ్మకంతో ఈరోజు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. చాలా విజయవంతంగా ఇది జరిగింది.
నందివెలుగు రోడ్ ఆర్ఓబీ నిర్మాణాన్ని సాధ్యమైనంత త్వరగా పూర్తి చేసి ట్రాఫిక్ కష్టాలకు చెక్ పెడతారని కేంద్ర సహాయ మంత్రి Guntur ఎంపీ పెమ్మసాని చంద్రశేఖర్ భరోసా ఇచ్చారు. నందివెలుగు రోడ్లో ఆర్ఓబీ నిర్మాణానికి 36.91 కోట్ల రూపాయలను కేంద్రం నుండి పెమ్మసాని రాబట్టిన సందర్భంగా ఎమ్మెల్యే మహమ్మద్ నజీర్ ఘనంగా స్వాగతం పలికారు. మానస సరోవరం నుండి నందివెలుగు రోడ్ ఆర్ఓబీ వరకు పార్టీ శ్రేణులతో ర్యాలీలో పాల్గొన్న సందర్భంగా పెమ్మసాని మాట్లాడారు. ఇచ్చిన హామీలకు అనుగుణంగా కూటమి ప్రభుత్వం పాలన సాగుతుందని, Guntur ప్రజల అభిమానానికి తాము దాసోహమై ఉంటామని అన్నారు.
ఎమ్మెల్యే నజీర్ మాట్లాడుతూ గత ప్రభుత్వాలు అభివృద్ధి నిర్లక్ష్యం చేశాయని, కానీ పెమ్మసాని చంద్రశేఖర్ ప్రతిష్టాత్మకంగా తీసుకొని Guntur నగరానికి ప్రాజెక్టులు తీసుకుని వస్తున్నారని హర్షం వ్యక్తం చేశారు.
ఊపిరి పీల్చుకో మాహిష్మతి అనేటువంటి విధంగా ఊపిరి పీల్చుకో Guntur నగరం అనేటువంటి కార్యక్రమాన్ని ఈరోజు దాదాపు 10 సంవత్సరాల నుంచి ఇబ్బంది పడుతున్నటువంటి Guntur నగరానికి ముఖద్వారంగా ఉన్నటువంటి నందివెలుగు బ్రిడ్జ్ 2014-19లో గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రారంభించినటువంటి ఈ బ్రిడ్జ్ని గత 5 సంవత్సరాల్లో కూడా తట్ట మట్టి వేయలేనటువంటి దౌర్భాగ్య పరిస్థితిలో గత ప్రభుత్వాలు పనిచేసినటువంటి పరిస్థితులు. ఈరోజు ఎన్డీఏ కూటమి ఏర్పడ్డ తర్వాత Guntur పార్లమెంటు సభ్యుడిగా ఎన్నికైనటువంటి మనందరి ప్రియతమ నాయకుడు గౌరవ కేంద్ర మంత్రివర్యులు పెమ్మసాని చంద్రశేఖర్ గారి ఆలోచన విధానంతో, ఆయన సమగ్ర ఆలోచనలతో ఈరోజు ఈ కార్యక్రమం పూర్తి స్థాయిగా పూర్తి చేసుకున్నటువంటి పరిస్థితులు. ముఖ్యంగా 36 కోట్ల రూపాయలు కేంద్రంలో ఉన్నటువంటి రైల్వే అధికారులను మెప్పించి, రైల్వే మంత్రిత్వ శాఖను మెప్పించి Guntur నగరానికి అవసరమైనటువంటి నిధులను తీసుకొని వచ్చి ఈ ఆర్ఓబిని కంప్లీట్ చేయడం అనేది చాలా గొప్ప కార్యక్రమం. దీనికి Guntur నగరంలో ఉన్నటువంటి ప్రజలతో పాటు చుట్టుపక్కల ఉన్నటువంటి డెల్టా ప్రాంతానికి ఒక ముఖద్వారంగా ఉన్నటువంటి ఈ నందివెలుగు బ్రిడ్జ్ని గత ప్రభుత్వంలో కనీసం పట్టించుకోకపోవడం చాలా దౌర్భాగ్యం. ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారికి రెండు చేతులెత్తి ఈ కార్యక్రమాన్ని పూర్తి చేసినందుకు ఎన్డీఏ ప్రభుత్వానికి, గౌరవ ముఖ్యమంత్రి గారికి, అలాగే కేంద్ర మంత్రులు పెమ్మసాని చంద్రశేఖర్ గారికి Guntur తూర్పు నియోజకవర్గ ప్రజల తరపున హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం.
ఎలక్షన్ ముందు వచ్చినప్పుడు ఈ ప్రాంతాన్ని మేము విజిట్ చేసాం. నజీర్ గారు చెప్పినట్టు 2014లో శాంక్షన్ అయితే ఆ రోజు తెలుగుదేశం పార్టీ ఉన్నప్పుడు కూడా 2017కి యాక్చువల్గా ఈ వర్క్ స్టార్ట్ అయింది. అంటే సమర్థవంతమైన ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా ఒక బ్రిడ్జి శాంక్షన్ అయితే మున్సిపాలిటీ పర్మిషన్స్ తీసుకొని ల్యాండ్ ఎక్విజిషన్స్ చేసి అన్ని డిజైన్లు ఫైనలైజ్ చేసి చేయాలంటే 2-3 సంవత్సరాలు పట్టేటువంటి పరిస్థితి. అయితే 2 సంవత్సరాల్లో దాదాపుగా ఫినిష్ చేశారు. అయితే మధ్యలో ఆగిపోవడం వల్ల బ్రిడ్జ్ ఉపయోగం లేకుండా పోయింది. 5 సంవత్సరాల్లో దీనికి 5 ఎక్స్టెన్షన్లు ఇచ్చారు వైఎస్ఆర్ గవర్నమెంట్ ఉన్నప్పుడు. ఆ రోజు చేస్తుంటే 10 కోట్లతో అయిపోయేది పరిస్థితి. కానీ లేట్ చేయటం వల్ల 5 ఏళ్ళు ఇప్పుడు మొత్తం 10 కోట్ల రూపాయలు పెండింగ్ బిల్లులు, రివైజ్డ్ ఎస్టిమేట్స్ చేపిస్తే 27 కోట్ల రూపాయలు వచ్చింది. 36.9 మొత్తం, అంటే 26.9 కంప్లీట్ చేయడానికి మీ అందరికీ నేను Guntur ప్రజలందరికీ మాటిస్తున్నాం. అదేవిధంగా నజీర్ గారు మల్టిపుల్ టైమ్స్ దీన్ని గురించి మాట్లాడుతూ ఉండేవారు నాతోటి. ముందు కొత్త బ్రిడ్జ్లు అన్నీ తీసుకొని చిన్నది ఆగిపోయిన దాన్ని తర్వాత తీసుకునే దాంట్లో ఒక స్ట్రాటజీ, ఒక ప్లానింగ్ తోటి దీన్ని బడ్జెట్లో ఆఖరికే పెట్టుకున్నాను. సో ఆ బ్రిడ్జ్లు శాంక్షన్ అయిన తర్వాత దీన్ని గట్టిగా పుష్ చేసి ఇది కూడా తీసుకొచ్చాం.
ఎట్టి పరిస్థితుల్లో ఎంత ఫాస్ట్గా అయితే తీసుకొచ్చామో అంతే ఫాస్ట్గా వీటన్నిటిని నిర్మాణం చేసి వితిన్ 1 to 2 ఇయర్స్లో దాదాపుగా సాధ్యమైన బ్రిడ్జిలు కంప్లీట్ చేసి Guntur ప్రజల ట్రాఫిక్ కష్టాలు తీరుస్తామని మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటా ఉన్నాను. ఇంతకుముందు చెప్పినట్టు ఈరోజు కూటమి ప్రభుత్వం, అక్కడ ఎన్డీఏ, ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు అందరూ సమిష్టి కృషితోటి లోకల్గా ఉన్నటువంటి అధికారులు, అక్కడ ఉన్నటువంటి అధికారులు, మా స్టాఫ్ మెంబర్స్ అందరూ కూడా కష్టపడి ఈ సమిష్టి కృషి వల్ల ఈ బ్రిడ్జ్ అయింది. నా ఒక్కడి వల్ల అయ్యేటువంటి పరిస్థితి కాదు, అందరి ప్రయత్నం ఇది. ఈరోజు అభిమానంతో వీరందరూ ర్యాలీ పెట్టారు. Guntur ప్రజల అభిమానానికి ఎప్పుడు కూడా మేము దాసోహం అయి ఉంటామని, ఇంకా ఇంకా ఎక్కువగా చేస్తామని మీరు వచ్చే 5 సంవత్సరాల్లో చూస్తారు. 50 సంవత్సరాల నుంచి పేరుకుపోయిన ప్రతి Guntur లో పనిని కూడా టేకప్ చేసి దానికి ఒక కార్యరూపం తీసుకొచ్చి వచ్చే 5-10 సంవత్సరాల్లో Guntur అద్భుతమైన పట్టణంగా చేయాలనేది నా కల. ఇది నా జన్మభూమి రుణం తీర్చుకునేటువంటి అవకాశం, తప్పకుండా చేస్తాం. Thank you.
Guntur బ్రాడీపేటలోని జోయాలుక్కాస్ షోరూంలో శనివారం అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. డాక్టర్, టీచర్, లాయర్, బ్యాంకు ఉద్యోగులు ఇలా అనేక రంగాలు విశేషమైన సేవలు అందిస్తున్న మహిళలకు జోసా లూకాస్ ప్రతినిధులు ఘనంగా సత్కరించారు. చివరిగా మహిళలతో కలిసి కేక్ కట్ చేశారు. ఇందులో భాగంగా జోసా లూకాస్ పిఆర్ఓ బాబు మాట్లాడుతూ మహిళా దినోత్సవాన్ని తాము షోరూంలో జరుపుకోవడం చాలా సంతోషంగా ఉందని, ప్రతి సంవత్సరం తాము ఈ వేడుకలను నిర్వహిస్తున్నామని చెప్పారు. సంస్థ manager Vinod, assistant manager Shiva తదితరులు ఈ వేడుకల్లో పాల్గొన్నారు.
ఈరోజు చాలా సంతోషంగా ఉందండి. జోస్ అల్కాస్ ఆధ్వర్యంలో వరల్డ్ ఉమెన్స్ డే జరుపుకోవటం, మహిళా దినోత్సవం జరుపుకోవటము, అందులో భాగంగా ఎవరైతే ప్రసిద్ధమైన మహిళలు మీన్స్ వివిధ రంగాల్లో నిష్ణాతులై ఉన్న వాళ్ళని మేము ఈరోజు మా షోరూమ్కి పిలిపించి వాళ్ళని హానరింగ్ చేయటం చాలా సంతోషంగా ఉంది. మేము పిలిచిన వాళ్ళల్లో డాక్టర్స్ ఉన్నారు, లాయర్స్ ఉన్నారు, అదేవిధంగా స్కూల్ టీచర్సు, బ్యాంక్ సెక్టర్లో ఉన్న సిబ్బంది కానీ డాక్టర్స్ కానీ ఉన్నారు. సో వీళ్ళంతా వాళ్ళని మేము పిలిచి వాళ్ళని హానరింగ్ చేయటం చాలా సంతోషదాయకంగా ఉంది. వాళ్ళు కూడా ఏంటంటే మహిళల్ని వాళ్ళ వర్క్ని గుర్తించి ఈ విధంగా మంచి ప్రోగ్రాం చేయటం వాళ్ళకు కూడా చాలా సంతోషంగా ఉందని చెప్పేసి తెలియజేశారు. సో ఏంటంటే ప్రతి సంవత్సరం కూడా జోస్ అల్కాస్ ఆధ్వర్యంలో ఎవరైతే వివిధ రంగాల్లో ఈ రోజున స్త్రీలు చూస్తే మగవారికి సమానంగా ప్రతి రంగంలో కూడా ముందుకెళ్తున్న పరిస్థితి ఉంది. సో ఏంటంటే ప్రతి రంగంలో కూడా మహిళలు ఇదే విధంగా ధైర్యంగా ఏ ప్రాబ్లమ్స్ వచ్చినా కానీ ముందుండి పోరాడుతున్నారు. ఇప్పుడు దాకా మనం చాలా చూస్తూనే ఉన్నాము. అదేవిధంగా వాళ్ళకి ఒక ఎంకరేజ్మెంట్గా ఉంటుందనే ఉద్దేశంతో జోస్ అల్కాస్ ఇనిషియేట్ తీసుకొని ప్రతి సంవత్సరం కూడా ఈ ఉమెన్స్ డే సెలబ్రేట్ చేయటం అనేది జరుగుతుంది. సో వచ్చిన గెస్టులందరికీ కూడా సాదరంగా ఆహ్వానించి మేము వాళ్ళకి ఆనరింగ్ చేయటం అనేది జరిగింది.
Guntur కొత్తపేటలోని ఆధునిక మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో శనివారం ప్రపంచ మహిళా దినోత్సవ వేడుకలు జరిగాయి. Hospital managing director doctor Kadiyala Shilpa Sindhura, doctor Veernala Pratyush పిన్నాగ పృథ్వీ, ఎంవి హారికతో కలిసి మహిళా దినోత్సవ వేడుకల కేక్ కట్ చేశారు. అనంతరం పలువురు మహిళా సిబ్బందిని శిల్పా సింధూర ప్రత్యేకంగా సత్కరించారు. లక్కీ డ్రా నిర్వహించి విజేతలకు బహుమతులు ప్రదానం చేశారు. మహిళా దినోత్సవం సందర్భంగా తాము అందించిన ఉచిత ఓపీ సేవలను మహిళలు పెద్ద ఎత్తున సద్వినియోగం చేసుకున్నారని హర్షం వ్యక్తం చేశారు.
ముందుగా ఈరోజు అందరికీ ఉమెన్స్ డే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం మా ఆధునిక మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ టీం నుండి. ఈరోజు ఎందుకు ఈ ఉమెన్స్ డే యొక్క ఇంపార్టెన్స్ ఏంటి అని అంటే, ప్రతి ఒక్క ఉమెన్ వాళ్ళకి సక్సెస్ఫుల్ ఫీల్డ్స్లో సక్సెస్ అచీవ్ చేసినందుకు గాను గ్రాటిట్యూడ్ చేసే రోజే ఈ ఉమెన్స్ డే సెలబ్రేషన్స్. ఇది ఇంటర్నేషనల్గా ఆన్ మార్చ్ 8 అన్ని చోట్ల జరుపుకుంటూ ఉంటాము. ముందుగా ఉమెన్ అంటే ఏంటి? డబ్ల్యూ అంటే వైఫ్, ఓ అంటే ఆఫ్ స్ప్రింగ్, ఎం అంటే మదర్, ఈ అంటే ఎడ్యుకేటర్, ఎన్ అంటే నర్చరర్. ఒక ఉమెన్లో ఇన్ని ప్రతి ఒక్క రోల్ ఉన్న మదర్, తన ఫ్యామిలీని ఎంతో నీట్గా తీర్చిదిద్దుకోగలిగిన ఉమెన్ తనకి గనక అన్ని ఎంపవర్మెంట్స్ ఇస్తే ఈ సొసైటీని కూడా అద్భుతంగా తీర్చిదిద్దగలరు. ఈ ఎంపవర్మెంట్ అంటే ఏంటి? తనకి నచ్చిన ఫీల్డ్లో తనకి నచ్చిన గోల్ని అచీవ్ చేయటానికి తన ఫ్యామిలీ కానీ తన సొసైటీ కానీ తనకి సపోర్ట్ చేస్తే she will reach to the sky. So ప్రతి ఒక్కళ్ళని కూడా ఒక ఉమెన్ని అన్ని రకాలుగా వాళ్ళకి ఇంట్రెస్టెడ్ ఫీల్డ్స్లో సపోర్ట్ చేయాల్సిందిగా ఈ ఉమెన్స్ డే సందర్భంగా మేము మా టీం అందరం కోరుకుంటున్నాం. ఈరోజు ఈ సెలబ్రేషన్ని పునస్కరించుకొని మా హాస్పిటల్లో మా 4 డిపార్ట్మెంట్స్ గైనిక్, పల్మో, ఆర్థో, ఈఎన్టీ డిపార్ట్మెంట్స్లో ఉచిత ఓపీ ప్లస్ ల్యాబ్ టెస్టుల మీద కూడా రాయితీ ఇస్తున్నాం. దయచేసి ఈ అవకాశాన్ని అందరూ కూడా సద్వినియోగపరచుకోవాల్సిందిగా కోరుతున్నాం.
విద్యార్థుల్లో పాఠ్యాంశ పరిజ్ఞానాన్ని వెలికితీయడానికి నారాయణ స్కూల్ ఎస్వీఎన్ కాలనీ బ్రాంచ్లో శనివారం స్టూడెంట్ లెడ్ కాన్ఫరెన్స్ జరిగింది. Building block school of director Radhika అతిథిగా హాజరై ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా విద్యార్థులతో మాట్లాడి వారిలో ప్రతిభా పాటవాలను పరిశీలించారు. తమ పిల్లల పరిజ్ఞానాన్ని చూసి తల్లిదండ్రులు హర్షం వ్యక్తం చేశారు. వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. Guntur లో ఘనంగా మహిళా దినోత్సవ వేడుకలు. అతిథిగా హాజరైన ఎంపీ పెమ్మసాని చంద్రశేఖర్. మహిళలు వినూత్నంగా ఆలోచించాలి, పిలుపునిచ్చిన 5వ అదనపు జిల్లా జడ్జి నీలిమ. డొంకరోడ్డు మూడంతెల మార్గం ప్రారంభం. హాజరైన ఎంపీ పెమ్మసాని, ఎమ్మెల్యేలు నజీర్, గాల్లా మాధవి. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.